హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో fish curry. ఫిష్ అంటే మా అందరికీ చాలా ఇష్టం. మాది గోదావరి సైడ్ కాబట్టి బాగా మంచి మంచి ఫిష్లు వస్తాయి. ప్లస్ అది కాకుండా మన కళ్ళకు కూడా చాలా మంచిది కదా. మేము ఇలా ఫిష్ని తీసుకొచ్చి దానిపైన ఉన్న పెచ్చు అదంతా ఇలాగ గోడకి రుద్దుతూ ఉంటాము, కొంచెం పోవాలని చెప్పేసి. ఇంకా బాగా క్లీన్ చేసుకొచ్చి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారము, మేము మిల్లులో మసాలా కారం అని చెప్పి వేయించుకు ఆడించుకుంటాము. అండ్ ఆ మసాలా కారం కూడా వేసింది. అండ్ కొంచెం పసుపు, ఉప్పు అంతా వేసి బాగా ముక్కలకి పట్టేలా కలపాలి. అండ్ పైన కొంచెం కొత్తిమీర కూడా జల్లుకోండి. మీకు నచ్చితే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ మేము వేసుకోలేదు. ఇదంతా బాగా బాగా మిక్స్ చేయాలి ముక్కలకి బాగా పట్టేలాగా. అండ్ ఇది ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. మనం దీన్ని ఒక అరగంట తర్వాత ఫ్రై అన్నా చేసుకోవచ్చు, లేకపోతే కర్రీలో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకొక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మెంతులు, ఫిష్ కర్రీలో మెంతులు కంపల్సరీ వేసుకోవాలి. అండ్ కొన్ని ఆనియన్స్ బాగా వేగిన తర్వాత టమాటో వేసి, చింతపండు పులుసు కూడా వేసి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసింది. ఆ క్లిప్ పోయింది, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా అక్క వాళ్ళ పిల్లలు చూడండి టేస్ట్ కోసం నాకు వేయి నాకు వేయి అంటున్నారు.
ఆహా, ఉప్పు సరిపోయిందా?
ఇంకా బాగా అది మరగాలి. ఇంక మరిగే టైంలో మనం కొంచెం పచ్చిమిర్చిని కూడా చిలుకల్లా కోసుకొని వేసుకోవాలి. అండ్ మేమైతే ఫస్ట్ ఫిష్కున్న హెడ్ ఉంటుంది కదా, ఆ బుర్రది వేస్తున్నాము. ఇందాక మనం పెట్టుకున్నాం కదా మ్యారినేట్ చేసి, అది కూడా వేసుకోవచ్చు. అది వేసుకుంటుంటే జస్ట్ చింతపండు పులుసులో వేసేసుకోవచ్చు. ఇంకా ఈ మసాలా ఏం వేయక్కర్లేదు, మేము అది ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా నార్మల్ ముక్కలు కర్రీకి చేసేస్తున్నాము. ఫిష్ మాత్రం అసలు గెంటి పెట్టకూడదు, ఎందుకంటే ముక్క చిరిగిపోద్ది. ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇంకా బాగా ఒక టెన్ మినిట్స్కి కర్రీ అయిపోతుంది, లేకపోతే ముక్క బాగా మెత్తగా అయిపోతుంది ఫిష్. ఇంకా పైన కొత్తిమీర చల్లుకొని తీసేయడమే. ఇంకా ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నవి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ రోజు చుట్టాలు వచ్చారు, టైం అయిపోతుందని చెప్పేసి మేము ఇలా రెండు కడాయిల్లో చేసుకున్నాం. ఇంత ఎంతో సింపుల్ అండ్ టేస్ట్గా fish fry and fish curry. ఇంకా అందరం కలిపి ఒకేసారి కూర్చొని తింటున్నాము. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.